హలో అండి, welcome back to our YouTube channel. మరో చిన్న మినీ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసిన నేను. ఇక్కడ వచ్చేసి నేను చికెన్ కర్రీ వండుతున్నా. చాలా రోజులు అవుతుంది చికెన్ కర్రీ తినక అని చెప్పేసి అయితే వండుతున్నా. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఉంటుంది కదా, అది నాకు ఎందుకో ఎప్పటికప్పుడు ఇట్లా దంచేస్తే ఇష్టం. అది కూడా నాన్ వెజ్ కర్రీలోకి ఎక్కువ ఇట్లా చేస్తాను. ఓపిక ఉన్నప్పుడు, ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఇట్లాంటి వింత ప్రయోగాలు చేస్తుంటాను అన్నమాట నేను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆనియన్ నేను రెడ్గా ఫ్రై చేస్తాను కర్రీలోకి. అలా అయితేనే నాకు టేస్ట్ బాగా అనిపిస్తుంది, గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. మ్యాక్సిమం అయితే కొందరు పేస్ట్ పట్టేస్తారు గ్రేవీ రావడానికి. పేస్ట్ పట్టేస్తే ఏంటంటే కర్రీ అంత టేస్ట్ అయితే నాకు అనిపించదు. ఇంకా కర్రీలోకి, చికెన్ కర్రీలోకి బగారా రైస్ వండమంటే అయితే నాతో కాలే, అందుకని చెప్పేసి అయితే వైట్ రైస్ అప్పటికే పెట్టేసిన. సడన్లీ ప్లాన్ అనమాట, చికెన్ తెచ్చుకుందామని చెప్పేసి. ఇంకా చికెన్ అయితే అందులో ఉప్పు కారం అన్నీ లాస్ట్లో వేద్దామని చెప్పేసి. అయితే దీంట్లో ఒక చిన్న ఏంటంటే డౌట్, ఆనియన్ వేసిన తర్వాత పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఉప్పు వేసి చికెన్ ముక్కలను అయితే ఆనియన్తో పాటు ఫ్రై చేస్తాను. కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత కారం వేస్తాను నేను. ఇది బెస్ట్ ప్రాసెసా, కరెక్ట్ ప్రాసెసా? ఒకసారి అయితే మన కమెంట్ బాక్స్లో అయితే మీరు కమెంట్ చేయండి, మీరు ఇలాగనే చేస్తారని. ఎందుకో నేను చాలా వీడియోస్లో చూసినా నాకు ఇట్లానే ఉంది కర్రీ, ఫ్రై కూడా ఇలానే ఉంది. ఎందుకంటే ఇట్లా ఫ్రై అయిన తర్వాత కారం వేస్తేనే, దీనికి ఇవి వేసిన తర్వాత కారం వేసి చేస్తే, ఫ్రై అయిన తర్వాత వేసి చేస్తే కొంచెం టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అది నా వరకు అయితే నా ఫీలింగ్ అదనమాట. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. యాక్చువల్లీ గోంగూర చికెన్ చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇంకా అది వేస్ట్ చేస్తే ఇంకా అటాప్లాఫ్ అయిపోతుందేమో, చికెన్ కర్రీ మొత్తం వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి, వచ్చింది వండుకొని తింటే సరిపోద్దా అని చెప్పేసి అనిపించింది నాకు. అందుకని అయితే ఇంకా 12 o'clockకి వంట అయితే స్టార్ట్ చేసిన. మార్నింగ్ వచ్చేసి దోశ వేసేసుకొని తినేసినాం. మన వ్లాగ్స్కి అయితే మంచి రెస్పాండ్ అయితే ఇస్తున్నారు అందరూ. Thank you అండి, thank you so much. ఇలా ఫ్రై అయితే ఉప్పు కారం అంటే ఉప్పు వేసి కారం వేసేటప్పుడు సారీ, వీడియో మనకి కెమెరామెన్ లేరు కాబట్టి, కెమెరామెన్ కెమెరా ఉమెన్ అన్నీ నేనే మన వీడియోస్కి, కాబట్టి అవి వేసేటప్పుడు వీడియో తీయలేదనమాట. ఎందుకంటే అది ఒకటి వేయబోయి ఒకటి వేసినా అనుకోండి, ఫోన్ అందులో పడిపోయింది అనుకోండి, ఫోన్ గయ అయిపోతుంది, వీడియో పోతుంది కదా. అందుకని చెప్పేసి అయితే అన్నీ వేసిన తర్వాత చెప్తూ వీడియో తీసిన చెప్తానమాట, వీడియో తీస్తాను.
ఫైనల్లీ కొంచెం వాటర్ వేసుకున్న గ్రేవీకి అయితే. ఫ్రై అయితేనేమో నార్మల్ పూరి వాటిలోకి ఓకే, కాకపోతే ఇది అన్నంలోకి కదా, కొంచెం గ్రేవీ లేకపోతే అస్సలు తినరనమాట. అందుకని గ్రేవీ చేస్తున్నా. ఇట్లా చూడండి, చిక్కగా అయితే అయిపోయింది గ్రేవీ. నాకు ఎందుకో చికెన్ కర్రీ విత్ రాగి సంకటి తినాలని, రాగి సంగటి అంటారు కదా, ఎప్పటి నుంచో చాలా ఇష్టం. అందుకనైతే రాగి సంకటి ఈవినింగ్ అయితే చేసిన. ఇట్లా యూట్యూబ్లో చూసి చేయనైతే చేసిన, కానీ ఒకటి మిస్టేక్ ఏం చేసిన అంటే కొంచెం రైస్ ఎక్కువ వేసేసిన. అందుకని అది కొంచెం రైస్ రైస్ అన్నం ఎక్కువ కనిపిస్తుంది. నేను మూత తీసిన ప్రతిసారి ఆవిరి మొత్తం ఫోన్కే కొడుతుంది. ఆవిరి ఫోన్కి కెమెరాకి తగిలినప్పుడల్లా అదో రకమైన భయం నాకు, ఫోన్ ఏమైపోతుందని. మీరు లైక్ చేయండి, ప్లీజ్ do subscribe.